ఫస్ట్ మనకు lipi అన్నది మనం చూస్తున్నాము, అది అశోక టైం నుంచి మనం చూసాం. అంతకంటే ముందర lipi లేదు, ఉండిండొచ్చేమో మనకు తెలియదు.
ఓకే.
ఈ రోజు దాకైతే ఎవిడెన్స్ లేదు. గణపతి ఆయన చెప్పినవన్నీ ధారణ చేసి తర్వాత పాస్ ఆన్ చేశారు. మనకు స్మృతి శృతియే కాబట్టి స్మృతి టు మెమరైజ్, శృతి చెప్పడం, దాంతో ఆ ట్రెడిషన్ అలా ఫాలో అయింది.
చెప్పటం.
లిఖితపూర్వంగా రాస్తే దాని డిస్టార్షన్స్ వస్తాయని వాళ్ళు అనుకున్నారు. అప్పుడు యథాతథంగా గురువు చెప్పింది శిష్యుడు దాన్ని ధారణ చేసి పాస్ ఆన్ చేసే దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ ఉంటుంది. రాసామంటే దాన్ని భిన్నంగా మనం దాన్ని ప్రొనౌన్స్ చేయడము దాన్ని విపరీతంగా ఉంటుంది అని. ఫర్ ఇన్స్టెన్స్ మనకు పురుష అన్న పదం ఒకటి ఉంది మనకి. పురుషస్య విద్మస్స సహస్రదేవ ఏదో మంత్రాలు ఉన్నాయి మనకి. నార్త్లో వెళ్తే పురుష అని వాళ్ళు పూఖ అని పిలుస్తారు, షా ఖా అయిపోయింది అక్కడ. సో ప్రొనౌన్సియేషన్లో ఎంత తేడాలు వచ్చేసింది. మనం వాళ్ళ మంత్రాలు చదివితే అన్నీ అలాగే ఉంటాయి. కానీ గురువు చెప్పింది ఏది ఉందో వీళ్ళు ధారణ చేస్తుంటే కనుక పుస్తకాలు చదవకుండా బహుశా ఆయన ఏం చెప్పారో అదే ఫాలో అవుతాం మనం. అందుకనే మన గోదావరి జిల్లాలో ఎస్పెషల్లీ అమలాపురంలో ఈ పరంపర నడుస్తుంది. వేదాలని దాన్ని అలాగే ధారణ చేసుకుంటూ ఇప్పుడు కూడా దాన్ని మెయింటైన్ చేస్తున్నటువంటి ఘనాపాటీలు ప్రపంచవ్యాప్తంగా ఒక అమలాపురం గోదావరి జిల్లాలో దొరుకుతారు మనకి. వాళ్ళు దాన్ని ప్యూరెస్ట్ ఫామ్లో రిటైన్ చేశారు. గ్రంథాలు రాసుకున్నారంటే వాళ్ళు ఇప్పుడు రాసుకొని ఉండొచ్చు, కానీ గురువు వాళ్ళని ధారణ చేయించేవాడు. అందుకనే ఘనం చెప్పేవాళ్ళు. ఒక్కొక్క మంత్రాన్ని వాళ్ళు ఒక దాన్ని కాచి వడబోసి తాగేసేవాళ్ళు లిటరల్గా.